నా ఓటు నా హక్కు కావలి అని నినాదాలతో అఖిల పద్మశాలి సమాజం సంస్కృతి భవనం బయట life members Mohan Konda, Vallal Srinivas, Srinivas Gowda మరియు తదితరులు కలిసి అందరి లైఫ్ మెంబర్స్లతో ఫారం రెంపిస్తున్నారు. తేదీ 22 నాడు చారిటీ కమిషనర్కి ఈ అన్ని ఫారం అందజేస్తాం అని Mohan Konda తెలిపారు.
సార్, పేరు చెప్పండి. ఓటు మనకు ఉందా లేదా? ఆర్డర్ ప్రకారం మనకు ఓటు ఉందా లేదా?
జై మార్కండేయ. మేము ఒక క్యాంప్ లెక్క, మేము ఇవాళ ఒక స్టేజ్ సమాజ్ హాల్ బయట మేము ఒకటి క్యాంప్ లెక్క ఆయోజన చేసినాము. ఎందుకంటే మాకు ఒక వాట్సాప్లో ఒక పిటిషన్ ఒకటి వాట్సాప్లో తిరుగుతుంది. ఆ విధంగా మాకు ఏం ఏర్పడుతుంది కి దాని హిసాబ్ తోటి మన ఓట్ క్యాన్సిల్ అవుతుంది. మేము మా పండిలు మేము అందరము 752, 1752 మందికి ఓట్లు కావాలని ఎన్ని రోజుల నుంచి మనం లడాయించినాము. కానీ కొందరు వ్యక్తులు కోర్టులకు పోయి దానికి ఛాలెంజ్ చేసి పాత పండి హిసాబ్ తోటి, ఆ హిసాబ్ తోటి అయితే మా ఓట్లు బి పోతున్నాయి, మేము పెద్ద మంది ఓట్లు బి పోతున్నాయి.
ఎవరు సార్ కోర్టుకు ఎవరు?
మా ముంగట అపోజిట్ సైడ్.
మీ అందరికీ తెలుసు.
మీ అందరికీ తెలుసు ఎవరు పోయారు కోర్టుకు, అపోజిట్ సైడ్ కోళ్ళు కోర్టుకు పోయారు. అది అందరము మనమే. కానీ కాకపోతే ఇవాళ ఏం పరిస్థితి వచ్చిందంటే 22 తారీఖు ఎలక్షన్ కమిషనర్ గారు వస్తున్నారు. ఎలక్షన్ కమిషనర్ ఒక మనిషిని పంపుతున్నారు. వాళ్ళ ముంగట ఇప్పుడు పరిస్థితి గంభీరం ఉంటే మాకు అన్ని చెప్పుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కనీసం ఒక్క గంటల కమ్సే కమ్ 300 ఫామ్ ઉપર దాకా నింపాం. అందరికీ మా ఓటు మా హక్కు కావాలని మేము ఈ పిటిషన్, ఈ ఫామ్స్ అందరూ ఆయన కూడా సబ్మిట్ చేసి ఆమె చెప్తాము ఈ మాకు ఓటు కావాలి, మీరు ఈ పాత ఘటనలో కొత్త ఘటనతోటి ఎలక్షన్ కావాలని మా ఒక ప్రార్థన చేస్తాం ఆయనతోటి.
అంటే మీ బాధ ఏంటి అసలు? అంటే మీ 5,000 రూపాయలు నింపుతున్నారు కదా.
రింపిన బాధ కాదు, అందరికీ ఓటు హక్కు కావాలి. 1752 5,000 హిసాబ్తో కాదు, మన పద్మశాలి సమాజ్కు ఈ కొత్త మన రామకృష్ణ సారు ఎన్ని ప్యానెళ్లకు మన కొత్త సమాజ్కు ఇది ఇచ్చిండో, మన ఫామ్లు నింపడానికి లైఫ్ మెంబర్షిప్ ఇచ్చిండో, దానికి వేస్ట్ కాకుండా మన హక్కు మన ఓటు, మీరు ఎవరికైనా ఓటేని, కానీ మా ఓటు తీసి గుంజుకుంటా అంటే ఎవరు? ఇలా యువకులు ఉన్నారు, కమ్సే కమ్ 600, 650 యువకులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ప్యానెల్ చూస్ చేయడానికి వాళ్ళకి మౌకా దొరకాలి. మా బాధ ఇదే ఉంది, 1752 ఓటింగ్ హక్కు పోవద్దు. ఇది పిటిషన్ ఇప్పుడు వాట్సాప్లో తిరుగుతుంది. ఆ హిసాబ్
వచ్చే ఎన్నికలు మొత్తం 1700 మందితో కావాలి.
ఆ 17 మందితో కావాలి. ముంగట వ్యక్తులు ఏమన్నారు, ఈ రెండు ఒక్కసారి కావాలి, మాకు అభ్యంతరం లేదు, రెండు ఒక్కసారి ఎలక్షన్ చేయండి, కానీ త్వరలో కావాలి, 14 దిన్ కావాలి. మనకు అపోజిట్ వాళ్ళు ఏమంటారు అంటే మనోళ్ళకి టైం దొరకలేదు. Ganesh Chilka గారి, మీరు Ganesh Chilka వాట్సాప్లో చూడుర్రి, ఆయన 100 డేస్ నుంచి చెప్తుండు, 99 డేస్, 99 దిన్ బాకీ, 89 దిన్ బాకీ, 79 దిన్ బాకీ, అది చెప్పుకుంటూ పోతురు. ఎలక్షన్ దలుగుడు దలుగుడే. రామకృష్ణ సార్ 1 మార్చ్కి ఎక్కిండు, 1 మార్చ్కు దిగిండు. ఆ హిసాబ్తో, కానూనీ హిసాబ్తో ఆ ఎలక్షన్ జరుగుడే. మీరు తయారు చేసేది ఉండే, మనం తయారు చేయక మీరు హైకోర్టుకు పోయి స్టే తెచ్చిర్రు, ఇది మంచిది కాదు. మన ఈ అన్ని ఓట్లు పోతున్నాయి, ఖాళీ 32 మంది ఓటింగ్ ఏమో జరగబోతుంది, కానీ అది కావద్దని ఎలక్షన్ కమిషనర్ వస్తాడు. మేము ఇవి కమ్సే కమ్ 1000 ఫామ్లు ఇలా పెట్టుకొని కూర్చున్నాము. మీ మాధ్యమంతో మాకు ఎందరు వింటుర్రు. ఇది ఇవాళ రేపు 2 రోజులు క్యాంపులు వస్తుంది. మా ఒక ఫామ్ చూపెట్టు, మా ఒక ఫామ్ నింపింది ఫామ్. మేము ఇట్లా ఫామ్ నింపుతున్నాము. ఇట్లా ఫామ్ నింపినాక మేము ఇలా ఫామ్ పేరు నింపి ఆధార్ కార్డ్ నంబర్ రాసి మన మా లైఫ్ మెంబర్ది మన సీరియల్ నెంబర్ రాసి మేము వాళ్ళకి అప్పచెప్తాము. అప్పచెప్పి 1752 మంది కంపల్సరీ ఎలక్షన్ కావాలని కోరుకుంటాం.
ఎందుకంటే ఇది ఫాము మేము రింపేది ఎందుకంటే లైఫ్ మెంబర్షిప్ ఓటు హక్కు కోల్పోయినాం. పాత ఘటన హిసాబు వీళ్ళు పిటిషన్ ఏం పెట్టారంటే కోర్టు లోపల ఎగ్జిబిట్ ఏ, ఎగ్జిబిట్ ఏ అంటే పాత ఘటన, దాని మీదనే కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ కోర్టు జడ్జిమెంట్ ఎగ్జిబిట్ ఏ లోపల ఏముందంటే 32 పండి, 32 పండి అంటే 16 మంది మెంబర్లతోనే ఓటింగ్ కావాలి. ఇక 16 మందితో మెంబర్లతో ఓటింగ్ కావాలి, కోర్టు జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ ఏమంటే చారిటీ కమిషనర్ ఒకటి అపాయింట్ చేస్తారు, వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఆయన వచ్చినాక జడ్జిమెంట్ కాపీ ప్రకారంగానే ఓటింగ్ చేస్తారు. వీళ్ళు ఏం దిశాబుల్ చేస్తారు అంటే లేదు 1700 మందికి మనకు అందరికి ఓటు హక్కు ఉందని చెప్పి. మేము తెలుసుకున్న వకీల్ దగ్గరికి పోయి తెలుసుకుంటే కోర్టు ఆర్డర్ చూపెడితే లేదు, ఇందులో పాత ఘటన ఎగ్జిబిట్ ఏ ఏదైతే ఘటన ఉందో ఆ ఘటన ప్రకారంగానే ఓటింగ్ అవుతుంది అని చెప్పి మాకు ఇద్దరు వకీళ్ళు మేము సలహా మషవరా తీసుకొని చెప్పారు. నిన్న వాళ్ళు ఒక వకీల్ది ప్రెస్ మీట్ పెట్టిర్రు, ఆయన చెప్పిన విధానం వేరే ఉంది. ఎగ్జిబిట్ ఏ మీదనే వీళ్ళు పెట్టింది ఏదైతే పిటిషన్ ఎగ్జిబిట్ ఏ మీదనే పెట్టిర్రు. ఎగ్జిబిట్ ఏ అంటే ఏంటిదంటే పాత ఘటన ఏదో శంకర్ సెట్ టైం లోపల ఉండే గదే 160 మంది మెంబర్లు 32 పండిలు అంతే. మేము అనేది మేము రింపినాం లైఫ్ మెంబర్లకు అందరికి ఓటు హక్కు కావాలి. ఇంత పోరాటం చేసిర్రు అంటారు కొందరు, ఇది చేసిన ఏం పోరాటం ఒకరు చేయలేరు. ఇప్పుడు ఓటింగ్ హక్కు అందరు కలిగింది. ఏదో లైఫ్ మెంబర్ మేము రింపినాం, రామకృష్ణ సార్ ఇస్తా అన్నాడు, మా ఓటింగ్ హక్కు మాకు ఇస్తారు, ఏ ప్యానల్ అయినా గెలుస్తుంది, గెలిచేవారు మన పద్మశాలే. జై మాత.